హలో అండి, మరొక మంచి కంటెంట్తో మీ ముందుకు వచ్చాను. Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి హ్యాంగర్స్ హ్యాంగర్స్ కోసం త్రీ ఇంటూ త్రీ క్లాత్ తీసుకుని నేను ఫోల్డ్ చేసుకుని ఎలా అయితే కుట్టుకుంటున్నానో అలానే కుట్టుకోవాలి. మీరు ఇటువంటివి ఐదు కుట్టుకోవాలండి. ఇప్పుడు నేను ఎలా కుట్టానో అలా అలానే ఐదు కుట్టుకోవాలి. ఇట్లా ఫోల్డ్ చేసుకొని ఉల్టా తిప్పేసుకోవాలి. ఇప్పుడు నేను ఎలా అయితే తిప్పేస్తున్నానో అదేవిధంగా మీరు తిప్పుకోవాలి. నేను ముందుగానే ఐదు కుట్టేసుకున్నాను. అన్నీ కుట్టడం చూపిస్తే వీడియో వచ్చేసి లెంత్ అవుతుంది కదా, అందుకనేసి ఇలా గమ్ము పెట్టైనా అంటించుకోవచ్చు, లేదంటే సూదితో కుట్ కుట్టుకోవచ్చు. ఇప్పుడు నేనైతే సూదితో కుట్టుకుంటున్నాను. గమ్ము అయితే ఆరిపోవడానికి టైం పడుతుంది కదా, అందుకనేసి నేను సూదితో కుడుతున్నాను. ఇప్పుడు నేను ఎలా అయితే రెండు జాయింట్ చేస్తున్నానో అదేవిధంగా మీరు జాయింట్ చేసుకోండి. అటు ఇటు రెండుసార్లు కుట్టుకున్న తర్వాత ముడి వేసుకొని దారం తెంపేసుకోవడమే. సెకండ్ వైపు కూడా సేమ్ అలానే కుట్టుకోవాలి. ఇప్పుడు నేను ఎలా అయితే కుట్టానో అదేవిధంగా మీరు కుట్టుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి మిగతా మూడు కూడా జాయింట్ చేసుకోవాలండి. కుట్టి వేసుకున్నాక దారం తెంపుకోవాలి. ఇలా మూడోది కూడా కుట్టుకోవాలి. మన వీడియోస్ పెట్టి పెట్టగానే మీ వరకు రావాలంటే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలానే మొత్తం కుట్టుకోవాలి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్ ఉంటుంది కదా, కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ పెట్టండి, నేను చూస్తా, రిప్లై కంపల్సరీ ఇస్తాను. ఇలా ఐదు జాయింట్ చేసుకోవాలి. లాస్ట్లో ఇప్పుడు నేను ఎలా అయితే కుట్టుకుంటున్నానో అదేవిధంగా మీరు కుట్టుకోవాలి.
దీనికి విజిల్ ఒకటే సరిపోదు, బద్దలైపోయి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, స్లో మోషన్, గాల్లో కోట ఎగటాలు, చాలా స్పెషల్ ఎఫెక్ట్లు ఉన్నాయి. నేను ప్లాన్ చేస్తాను, నువ్వు వచ్చే బ్రదర్.
ఇలా కుట్టుకొని దారం కట్ చేసుకుని ఇప్పుడు డోరీ యాడ్ చేసుకోవాలండి. నేను రెడీమేడ్ డోరీ వాడుతున్నాను, మీకు కావాలంటే మీరు డోరీ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇలా కుట్టుకున్న తర్వాత డోరీ కుట్టుకోవాలి. నేనైతే రెడీమేడ్ డోరీ వాడుతున్నాను.
పై వైపు కూడా ఇప్పుడు నేను ఎలా అయితే కుట్టుకుంటున్నానో అదే విధంగా మీరు కుట్టుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి కుట్టు వేసుకోవాలి. మొత్తం ఐదుటికి ఐదు హ్యాంగర్స్ కుట్టుకున్నాం కదా, అలానే ఐదుటికి కలిపి కుట్టుకోవాలి పైన డోరీకి దగ్గరకు వచ్చేటట్లు. ఇప్పుడు డోరీ కుట్టుకోవాలి. ఇవి లెహంగాకి వాటికి చాలా బాగుంటాయండి ఈ ఈ హ్యాంగర్స్ వచ్చేసి. ఇప్పుడు డోరీ కుట్టుకుంటున్నాం కదా, అదేవిధంగా డోరీ కుట్టుకోవాలి మీరు. ఇలా డోరీ కుట్టుకోవాలి, గట్టిగా కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు నేను ఎలా అయితే కుడుతున్నానో అదేవిధంగా మీరు కుట్టుకోవాలి. ఇవి లెహంగాకి అయితే లెహంగాకి అయితే చాలా బాగుంటాయండి హ్యాంగర్స్ వచ్చేసి, కొంచెం గ్రాండ్ లుక్ని ఇస్తాయి. ఇలా కుట్టు వేసుకొని గట్టిగా, చాలా అంటే చాలా సింపుల్ అండి. దీనికి మనం కింది వైపును కూడా కుట్టుకోవాలి అదేవిధంగా. ఇప్పుడు నేను ఎలా అయితే కుడుతున్నానో అదేవిధంగా కుట్టుకోవాలి. ఐదు హ్యాంగర్స్కి పై వైపున ఎలా అయితే కుట్టుకుంటున్నామో అదేవిధంగా కుట్టుకోవాలి. కుట్టు వేసుకొని ముడి వేసుకొని దారం తెంపేసుకోవాలి. పైన ఇంకొక క్లాత్ తోటి కుట్టు వేసుకోవాలి. ఇలా నీట్గా సెట్ చేసుకొని పైన పై వైపున ఇంకొక క్లాత్ తోటి కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు నేను ఎలా అయితే కుట్టు వేసుకుంటున్నానో అదేవిధంగా మీరు కుట్టుకోవాలి. ఫోల్డ్ చేసుకొని చివరి వరకు ఇలా కుట్టుకోవాలి. అలా కుట్టుకున్న దాన్ని తిప్పి వేసుకోవాలి. తిప్పి వేసుకుంటే ఇలా వస్తుంది. ఫైనల్గా ఎలా ఉందో చూద్దాం. చాలా అంటే చాలా సింపుల్గా కుట్టుకున్నాం కదా. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు చెప్పండి. ఫైనల్గా ఇలా ఉంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి. B B designer signing off. Bye bye.